Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దాదాపు నైంటీ పర్సెంట్ మన వీడియో చూస్తున్నప్పుడు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని నాకు కూడా కొంచెం మోటివేషన్ లభిస్తుంది. మరన్న వీడియోస్ అక్కడ ఇంటెంట్ పెట్టి ఇంట్రెస్టింగ్గా చేయబోతుంది. ఇక ఫ్రెండ్స్ వీడియోలకు ముందు చిన్న లైక్ వేసుకొని మన వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక సెప్టెంబర్ నైన్టీన్ నుంచి మళ్ళీ మనకైతే Cricket కార్నివల్ అయితే స్టార్ట్ కాబోతుంది. అక్కడ సెప్టెంబర్ నైన్టీన్ నుంచి బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్ జరగబోతుంది. ఇక ఆ మ్యాచ్కి మరి మన Team India తుది జట్టు ఏ విధంగా ఉంటుంది, మిడిల్ ఆర్డర్లో ఎవరు ఉంటారు, ఓపెనర్స్ ఎవరు, బౌలర్స్ ఎవరు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇక అంతకన్నా ముందు ఒకసారి స్క్వాడ్ను ఒకసారి మనం చూసుకుంటే ప్రాబబిలిటీ స్క్వాడ్ ఈ విధంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ ఇద్దరు వికెట్ కీపర్లు ఉంటారు. రవీంద్ర జడేజా, రవిచంద్రన్ అశ్విన్, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్ గారు, ఖలీల్ అహ్మద్. ఫ్రెండ్స్ దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఈ విధంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది స్క్వాడ్ అయితే. ఒకవేళ గిట్ట అక్కడ బుమ్రాకి రెస్ట్ ఇవ్వాలనుకుంటే ఇతని ప్లేస్లో అక్కడ ముఖేష్ కుమార్కి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. రీసెంట్గా మొహమ్మద్ సిరాజ్ కూడా దులీప్ ట్రోఫీ అయితే ఆడతలేడు. మరి స్క్వాడ్లో ఉన్నప్పుడు కూడా అతనైతే రిలీజ్ చేసిల్లు అక్కడ ఇల్నెస్ కారణంగా. ఒకవేళ గిట్ట మరి ఈ సిరీస్ వరకు ఫుల్ ఫిట్నెస్ సాధిస్తే గిట్ట ఖచ్చితంగా స్క్వాడ్లో అయితే ఉంటారు. లేదంటే అక్కడ ఆకాశ్ దీప్ లాంటి ప్లేయర్స్ కూడా మనకైతే కనబడుతున్నారు. ఇక మొహమ్మద్ సిరాజ్ గిట్ట ఫిట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా స్క్వాడ్లో ఉంటాడు. లేదంటే అక్కడ బోత్ అర్షదీప్ సింగ్ అండ్ ఖలీల్ అహ్మద్ కూడా స్క్వాడ్లో అయితే ఉంటారు. ఓవరాల్గా చూసుకుంటే మరి ఈ విధంగా అయితే ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది స్క్వాడ్ అయితే. ఇక మరి ప్లేయింగ్ లెవెన్ ఒకసారి మనం చూసుకుందాం. మరి ప్లేయింగ్ లెవెన్లో ఎవరెవరు ఉంటారు అనేది మనకి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక ఒకసారి తుది జట్టు ఒకసారి మనం చూసుకుంటే అక్కడ ఓపెనర్స్గా రోహిత్ శర్మ అండ్ యశస్వి జైస్వాల్ అయితే బరిలోకి దిగుతారు. ఇద్దరు కూడా మంచి అగ్రెసివ్ స్టార్స్ అయితే అందిస్తారు. ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ నెగ్గాలో తెలుసు. క్యాష్ అండ్ విత్ అగ్రెషన్ అయితే మన వాళ్ళు అయితే చూపిస్తారు. మనం చూసినాం రీసెంట్గా మరి అక్కడ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్లో కానీ అంతకుముందు సిరీస్లలో కానీ మంచి మంచి పార్ట్నర్షిప్ అయితే మనం చూసినాం. మరి అదే పార్ట్నర్షిప్స్ని ఈ సిరీస్లో కూడా కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక రోహిత్ శర్మ కూడా మంచి ఫామ్లో అయితే ఉన్నాడు. ఇక మరోవైపు జైస్వాల్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మరి రీసెంట్గా కూడా మంచి ఫామ్లో ఉన్నాడు అక్కడ టీ ట్వంటీ సిరీస్లో. కాబట్టి అదే ఫామ్ను ఇక్కడ కూడా కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక ఇంగ్లాండ్ సిరీస్లో కూడా గతంలో మంచిగా రానిచ్చిండు. ఆడిన తక్కువ మ్యాచ్ అయినప్పుడు కూడా మంచి రికార్డ్ అవుతుందని చెప్పుకోవచ్చు అక్కడ జైస్వాల్కి అయితే. మరి అదే రికార్డును కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అవుతుంటుంది. ఇక నెంబర్ త్రీలో అక్కడ మనం చూసుకుంటే శుభ్మన్ గిల్. శుభ్మన్ గిల్ మరి గత ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్లో మరి ఇనిషియల్గా కొంచెం ఇబ్బంది పడ్డా కానీ తర్వాత మ్యాచెస్ అయితే మంచి కంబ్యాక్ అయితే చేసిండు. బట్ తన నెంబర్ త్రీ స్పాట్ అయితే ఇంకా సిమెంట్ అయితే చేసుకోలేడు. మరి ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అక్కడ శుభ్మన్ గిల్కి. మరి ఏ విధంగా గ్రాప్ చేసుకుంటారు అనేది చూడాలి.
ఇక నెంబర్ ఫోర్లో అక్కడ మనం చూసుకుంటే విరాట్ కోహ్లీ. మరి Virat Kohli last test match ఆడి ఎన్ని రోజులు అవుతుంది? గతంలో జనవరిలో అక్కడ సౌత్ ఆఫ్రికాకి ఎగ్నెస్ట్గా మ్యాచ్ అయితే ఆడిండు. చాలా చాలా రోజులు అవుతుంది. కాబట్టి మరి ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక నెంబర్ ఫైవ్ అండ్ నెంబర్ సిక్స్లో మరి ఎవరెవరు అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. అక్కడ మనకైతే ముగ్గురు కనబడుతున్నారు, శ్రేయస్ అయ్యరు, కేఎల్ రాహుల్ అండ్ రిషబ్ పంత్. మరి వీళ్ళ ముగ్గురిట్లలో మాత్రం ఖచ్చితంగా పోటీ అయితే ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ అక్కడ రిషబ్ పంత్ నెంబర్ సిక్స్లో ఫిక్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసినాగా ఎలాంటి నాక్స్ ఆడిండో, ఒంటి చేత్తో మ్యాచెస్ అయితే గెలిపించిండు. కాబట్టి ఖచ్చితంగా నెంబర్ సిక్స్లో రిషబ్ పంత్ ఫిక్స్. నెంబర్ ఫైవ్లోనే మన అక్కడ శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ మధ్య గట్టి పోటీ అయితే ఉంటుంది. చూడాలి మరి అక్కడ ఎవరెవరికి ఛాన్స్ ఇస్తారనేది. నెంబర్ సిక్స్లో అయితే ఖచ్చితంగా రిషబ్ పంత్ అయితే ఫిక్స్ అని చెప్పుకోవచ్చు. రిషబ్ పంత్ కూడా మరి చాలా రోజులు అవుతుంది అక్కడ రెడ్ బాల్ Cricket ఆడి. మరి ఇతను కూడా ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక నెంబర్ సెవెన్లో అక్కడ మనం చూసుకుంటే రవీంద్ర జడేజా. ఖచ్చితంగా రవీంద్ర జడేజా అయితే ఆడతాడు. మరి రీసెంట్గా మనం అక్కడ చూసుకుంటే మరి దులీప్ ట్రోఫీ స్క్వాడ్ లెక్కలు కూడా రిలీజ్ అయితే అయ్యిండు. మరి కొంచెం రెస్ట్ ఇద్దామని ఖచ్చితంగా మరి అక్కడ బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్లో అయితే ఉంటాడు, ఖచ్చితంగా ప్లేయింగ్లో అయితే ఉంటాడు. ఇక నెంబర్ ఎయిట్లో అక్కడ మనం చూసుకుంటే రవిచంద్రన్ అశ్విన్ కూడా ఉంటాడు. ఇక నెంబర్ నైన్లో ఎవరనేది మాకు చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఎందుకంటే అక్కడ కుల్దీప్ యాదవ్ ఉన్నాడు, అక్షర్ పటేల్ ఉన్నాడు. మరి అక్కడ ఫస్ట్ ప్లేయర్ అయితే అక్కడ కుల్దీప్ యాదవ్కి ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం అక్కడ బౌలింగ్లో కొంచెం వెరైటీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కుల్దీప్ యాదవ్ వైపు వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అండ్ అదేవిధంగా ఇంకా నెంబర్ టెన్ నెంబర్ లెవెన్లో ఫాస్ట్ బౌలర్స్ ఎవరనేది కూడా మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఒకళ్ళు గిట్ట బుమ్రా అండ్ సిరాజ్ ఉంటే మాత్రం వీళ్ళిద్దరు నెంబర్ టెన్ నెంబర్ లెవెన్లో ఆడతారు. ఒకళ్ళు గిట్ట వీళ్ళిద్దరు లేకపోతే గిట్ట అక్కడ ముఖేష్ కుమార్ అండ్ అర్షదీప్ సింగ్ అయితే ఛాన్స్ అయితే ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. చూడాలి అక్కడ మరి టీం మేనేజ్మెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. ఒకళ్ళు గిట్ట మరి సిరాజ్ అండ్ బుమ్రా ఉంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళిద్దరికైతే ఛాన్స్ రావచ్చు. ఒకళ్ళు గిట్ట బుమ్రా లేకపోతే గిట్ట సిరాజ్ అండ్ అర్షదీప్ సింగ్ కంటిన్యూ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక ఫైనల్గా ప్లేయింగ్ లైన్ ఒకసారి మనం చూసుకుంటే రోహిత్ శర్మ యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ చేస్తే నెంబర్ త్రీలో శుభ్మన్ గిల్, నెంబర్ ఫోర్లో విరాట్ కోహ్లీ, నెంబర్ ఫైవ్లో శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, నెంబర్ సిక్స్లో రిషబ్ పంత్, నెంబర్ సెవెన్లో రవీంద్ర జడేజా, నెంబర్ ఎయిట్లో ఆర్ అశ్విన్, నెంబర్ నైన్లో కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, నెంబర్ టెన్లో మొహమ్మద్ సిరాజ్, నెంబర్ లెవెన్లో అర్షదీప్ సింగ్ గారు, ఖలీల్ అహ్మద్. ఓవరాల్ చూసుకుంటే మరి ఫ్రెండ్స్ ఈ విధంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అండ్ మీ యొక్క ఒపీనియన్ కూడా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. అక్కడ మరి నెంబర్ ఫైవ్లో ఎవరు ఆడితే బెటర్ ఉంటుంది అండ్ మరి ఫాస్ట్ బౌలర్స్ ఎవరు అనేది ఖచ్చితంగా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి మీ యొక్క ఒపీనియన్ని.